జై గోమాత అమ్మ ఆవు ఆంధ్రప్రదేశ్ అనే ఒక నినాదంతో గంజాయి వనంలో తులసి మొక్క నాటాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అందులో భాగంగా యుగ తులసి పార్టీ ఆంధ్రప్రదేశ్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో యుగ తులసి పార్టీ పోటీ చేయబోతున్నది మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మహిళలకందరికీ గోమాత శ్రీమాత గోవుని రక్షించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది గోమాతని రక్షించడం కోసం నూట ఐదు స్థానాల్లో శ్రీమాతలకి టికెట్ ఇవ్వడం కోసం ఇక పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది